పాస్టర్ గారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. సాక్ష్యం ఏంటంటే, మొన్న ఈ మధ్య వారం క్రితము మా ఇంట్లో ఒక ఫోటో ఉంది. అది దీని మీద ఒక్క చిన్నది అంతే. ఆ రోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా ఇక్కడ తోటికోడలు వస్తుంది కదా అక్క, ఇంకా వేరే వాళ్ళు వచ్చారు. అమ్మ కూడా అప్పుడు ఒక నెల నుంచి మా ఇంటికి రావట్లేదు. ఆ రోజే వచ్చింది వాళ్ళని చూడటానికి రమ్మంటే. ఇక వాళ్ళకి వచ్చిన వాళ్ళకి స్నాక్స్ అది పెట్టాను, కూర్చున్నాను అనమాట. అవి వాళ్ళు అన్నారు, మీ పాపల్ని ఎప్పుడు చూడలేదు, వాళ్ళు వచ్చి 35 సంవత్సరాలు ఏమైంది ఇప్పుడు వచ్చారు, మీ పాప వాళ్ళని చూడలేదు నేను, ఒకసారి ఫోటో ఉంటే చూపించంటే నేను దూరం ఉండే చూపించాను, ఇట్లా అదిగో అమ్మాయి మా అమ్మాయి మా అమ్మాయి అని చెప్పి. అందులో మా చెల్లెడు పాప వాళ్ళు కూడా ఉన్నారు, 5గురు ఫోటో అది. అయితే చెప్పాను అనమాట. చెప్పినాక తర్వాత మా ఆయన కూడా చూడాలన్నారు. చూడాలంటే ఇంక వాళ్ళకి హాల్ పంపించాను, సరే మా ఆయన చూస్తారని హాల్ పంపించి ఇంక వాళ్ళకి టీ పెట్టి ఫోటో చూపించేసినాక చెయ్యి కూడా పెట్టలేదు ఆ ఫోటో మీద. నేను ఊరకు దగ్గరగా అట్లా నుంచొని చూపించి అవతలకు వచ్చేసాను అనమాట. టీ పెట్టాను, టీ ఇచ్చాను, స్నాక్స్ ఇచ్చాను, తింటున్నారు, హాల్ పంపి చూస్తున్నారు. ఆ సోఫా ఉంటుంది కదా ముగ్గురు కూర్చునేది, దాంట్లో ఈ చివర కూర్చుంది, మధ్యలో స్నాక్స్ పెట్టి ఆ పక్కన కూర్చొని నేను ఇటు తిరిగి ఆమెకెళ్ళి తిరిగి సైడ్కి కూర్చున్నాను అనమాట. కూర్చున్నాను. అది ఫోటో చూపించి కూడా చాలాసేపు అయింది, అది కదలటలేదు, ఏమీ లేదు. అది అక్కడ పెట్టి 9 సంవత్సరాలు నిండిపోయింది, 9 ఏళ్ళు. అయితే ఆ ఫోటో ఏమైందో మరి ఎట్లా జారిందో ఏమో నాకు తెలియదు. అది ఎలా పడాలంటే పడితే కింద జారి సోఫా సైడ్కి పడిపోవాలి, ఆ కుర్చీ సందుల్లో పడినట్టు పడిపోవాలి. కానీ ఒక మనిషి, బలమైన మనిషి రెండు చేతులతో అది తీసుకొచ్చి కావాలని కొట్టినట్టుగా ఇక్కడ తగిలిందనమాట. తగిలితే నాకేం అర్థం కాలేదు, అసలు ఏం అర్థం కాలేదు. మా అమ్మ ఎదురుగానే కూర్చుంది, ఆమె కూడా ఏమి అసలు మాకేమీ అనిపించలే. అది ఎప్పుడైతే మళ్ళీ నా తలకు తగిలి కింద పడిందో అప్పుడు పెళ్ళున మొత్తం అసలు అంత అర్థం కూడా సన్న రజనల్లి ఇల్లు మొత్తం కళ్ళాపు కొట్టినట్టు పడ్డాయి. నా మెడ నిండా, తల నిండా, ఆ తల అయితే ఎంత పెంకు ఇలా గుచ్చుకొని ఉంది, ఇట్లా నిలబడిపోయింది అనమాట. ఇక అవి చూసి వాళ్ళు చాలా కంగారు పడిపోయారు. మా తోటికోళ్ళు అయితే దడొచ్చిందంట, కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి అంట, ఆమె ఇంట్లో అడుగు పెట్టకూడదు అని చెప్పి ఇంట్లోకి రాలేదు. మా అమ్మేమో తమ్ముడికి ఫోన్ చేయ, మా తమ్ముడికి ఫోన్ చేయండి చేస్తాలేమో కంగారు ఏం లేదంటే, లేదు నువ్వు ఫోన్ చేయండి వాడికి చేసేవాడు గబగబా వచ్చి అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా జరిగింది నా అంటుంటే వాళ్ళు కొత్తగా వచ్చారని చెప్పి గబక్కన ఏమన్నా అంటాడేమోనని వాడిని ఎవరికి ఇట్లా తట్టా, ఏమనబాకరా అని. వాళ్ళు వెళ్ళిన దాకా ఇక నేను ఏం కాలా ఏం కాలా అంటున్నాను. కానీ అన్ని పెంకులు పడి అసలు ఒళ్ళంతా నైటీ వేసుకుని ఉన్నాను, మెడ నిండా తల నిండా అన్ని పెంకులు పడి కూడా చిన్నది ఒక్క బొట్టు రక్తం రాలేదు. కానీ ఇక్కడ చెంప మీద మాత్రం చిన్నగా అక్కడ గుచ్చినట్టుగా ఉంది, అక్కడ బ్లడ్ వచ్చింది అంతే. అది తలలో నుంచి కారిపోతుందేమో అనుకున్నాను, కానీ ఇట్లా చున్నీ ఉంటుంది వల్ల అది తుడుచుకుంటే ఏమనిపించలేదు.
ఆ తర్వాత వాళ్ళు ఇంకా పాపం భలే బాధపడ్డారు, అయ్యో మేము వచ్చాము, ఇటు జరిగింది ఏంది, ఇటు జరిగింది ఏంది అని చెప్పి వాళ్ళే చిమ్మారు. వాళ్ళు చిమ్ముతుంటే తమ్ముడు వచ్చి మొత్తం క్లీన్ చేశాడు. 4-5 సార్లు చేసినా ఆ పెంకులు వస్తానే ఉన్నాయి. ఇంకా ఆ దెబ్బకి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిపోయినాక ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక నేను పెద్దగా ఏడ్ చేశాను. ఆ బాధ తట్టుకోలేకపోయాను, బిగబెట్టుకున్నాను అనమాట. అసలు నిజంగా ఆ సిచ్యువేషన్ ఏంటంటే మా అమ్మ ఉంది, భయంకరమైన సిచ్యువేషను. అంటే ఏది దెబ్బ అక్కడ తగలదులే అది ఏం ఫోటోలు అనుకుంటారు, కానీ అది చూసిన వాళ్ళకి మాత్రమే తెలిసింది. ఎందుకంటే రాత్రి ఊరకు హనీ నా మొహం మీద చెయ్యి అట్లా వేస్తేనే చిన్న గీత పడింది. అట్లాంటి అన్ని పెంకులు పడి అంత దెబ్బ తగిలి అసలు నిజంగా చిన్నది ఒక బొట్టు రక్తం కూడా రాకుండా దేవుడు కాపుదల ఇచ్చాడు. ఇక అంతకుముందు ఒకసారి ఆటో వెళ్ళి వస్తుంటే హైదరాబాద్లో దెబ్బ తగిలింది తలకి. అప్పటి నుంచి తల ఈ మన దెబ్బ తగిలిన కాడి నుంచి ఇలా పడుకుంటే అలాగే దిమ్ముగా ఉండిపోతుంది. ఇదంతా నొప్పి వస్తుంది అనమాట. ఇట్లా చెయ్యేస్తే పుండు మేము చెయ్యేసినట్టు ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే ఎవరైనా పిల్లలు ఉన్నా మా వీళ్ళందరూ ఉన్నా కూడా నేను మాట్లాడట్లా, మాట్లాడాలంటే నాకు రావట్లా. అట్లా మౌనంగా వెళ్ళి పడుకుని పోదాము, అసలు ఎవరితో మాట్లాడకూడదు అని చెప్పేసి వెళ్ళి పడుకోవటం అట్లా జరుగుతుంది. సరే ఎందుకైనా మంచిదని వీళ్ళందరూ స్కాన్ తీసుకోమ్మా, మరి తలతో కదా తీయించుకో అంటే నేను ఒకటే అనుకున్నా, ప్రభువా మరి నేను స్కాన్కి వెళ్తాను అయ్యా, తలలో ఏంటంటే నాకు తెలుస్తుంది బాధ, ఆ నొప్పి ఉండటము, ఆ దిమ్ముగా అయిపోవటము, ఒక ఐస్ పెడితే మనకి ఎట్లా అయింది తల అట్లా అయిపోవటము, అట్లా తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది అనమాట. నాకు తెలుస్తుంది. పైకైతే ఒక దెబ్బ లేదు, ఏమీ లేదు, మామూలుగానే ఉన్నాను అనమాట. ఎవరికైనా చెప్పినా కూడా ఇది నమ్మరు. కానీ దేవుని విషయంలో నేను సాక్ష్యం చెప్పుకోవాలని అనుకున్నాను కాబట్టి మీ అందరికీ తెలిసి చెప్తున్నాను అనమాట. మరి నేను స్కాన్ చేయించుకోవడానికి వెళ్ళాను, టెస్టులు చేయించుకున్నాను. వాళ్ళైతే అమ్మ పైన బలంగా దెబ్బ తగిలింది కానీ లోపలైతే బ్లీడింగ్ అది ఏమీ అవ్వలేదు, బ్లడ్ క్లాట్లు ఏమీ లేదమ్మా, అంతా బాగుందని చెప్పారు. దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Praise the Lord. Hallelujah.